Hi friends, welcome to my channel Kalavari Kodalu. Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. లక్ష్మి హాస్పిటల్ రిసెప్షన్ నుంచి పండుకి ఫోన్ చేస్తుంది. పండు, నేను రిసెప్షన్ దగ్గర ఉన్నాను, నువ్వు త్వరగా రా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మమ్మ అని చెప్పి పండు ఫోన్ కట్ చేసి మెల్లగా రిసెప్షన్ దగ్గర ఉన్న లక్ష్మిని కలవడానికి వస్తాడు. లక్ష్మమ్మ, ఏంటమ్మా ఫోన్ చేశావు అని పండు అడుగుతూ ఉంటాడు. పండు, ఒక చిన్న పనుంది, అది చూసుకొని వస్తాను. నేను వచ్చే వరకు విహారీ గారిని జాగ్రత్తగా చూసుకో. విహారీ గారి రూమ్లోకి గుర్తు తెలియని వాళ్ళని ఎవరిని కూడా పోనివ్వకు. విహారీ గారికి అసలే ప్రమాదం పొంచి ఉంది. విహారీ గారు కిడ్నాప్ అయ్యారన్న విషయం నీకు తెలిసిందే కదా. విహారీ గారిని కిడ్నాప్ చేసిన వాళ్ళు మళ్ళీ తిరిగి రావచ్చు, ఆయన ప్రాణానికి హాని తలపెట్టవచ్చు. జాగ్రత్త పండు, విహారీ గారిని జాగ్రత్తగా చూసుకో అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మమ్మ, అసలు నువ్వెక్కడికి వెళ్తున్నావు అని పండు అడుగుతూ ఉంటాడు. 100 కోట్ల స్కామ్ గురించి తెలుసుకోవడం కోసం ఎస్ఐ గారితో కలిసి నేను బయటికి వెళ్తున్నాను పండు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ 100 కోట్లు కొట్టేసినోడు దొరకాలమ్మా, నువ్వు మళ్ళీ తిరిగి ఇంటికి రావాలమ్మా అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. సరే పండు, నేను వెళ్తున్నాను, విహారీ గారిని జాగ్రత్తగా చూసుకో అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి పండు వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు సహస్ర కూడా పద్మాక్షి దగ్గరకు వెళ్ళి, అమ్మా ఒక చిన్న పనుంది చూసుకొని వస్తాను అని చెప్పి చెప్తూ ఉంటే, ఏయ్ సహస్ర, విహారీ ఇక్కడే ఉన్నాడు, అందరం ఇక్కడే ఉన్నాము, నీకు ఇంకేం పని అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నా ఫ్రెండ్ను కలవాలమ్మా, కలిసి వస్తాను అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక సహస్ర పద్మాక్షి యమున పిలుస్తున్నా కూడా కంగారులో వెళ్ళిపోతూ ఉంటుంది. సహస్ర ఎక్కడికి వెళ్తుంది? తన ఫ్రెండ్ను కలవడానికే వెళ్తుందా, లేకపోతే ఇంకేదైనా విషయమా అని చెప్పి అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు సహస్ర కంగారు పడుతూ హాస్పిటల్లో నుంచి బయటకు వస్తుంది. ఈ లక్ష్మి ఎక్కడా అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటుంది. లక్ష్మి కనిపించకపోవడంతో అటు ఆటో వెళ్తుంది. ఖచ్చితంగా ఆ ఆటోలో లక్ష్మి ఉంటుంది. ఆ ఆటోని ఫాలో అవుతే విషయం తెలుస్తుంది కదా అని సహస్ర మనసులో అనుకొని ఆటోని ఫాలో అవుతూ కారులో వెళ్తూ ఉంటుంది. అప్పుడు సహస్రకు లక్ష్మి కనిపిస్తుంది. ఎస్, లక్ష్మి ఈ ఆటోలోనే ఉంది. దీన్ని ఫాలో అవుతే ఆ హ్యాకర్ ఎవరో తెలుసుకోవచ్చు. ఆ హ్యాకర్ని తెలుసుకొని వీళ్ళకంటే ముందే నేను ఫినిష్ చేసేయాలి. అప్పుడే నా గురించి, నేను ఇచ్చిన ఫింగర్ ప్రింట్ గురించి బావ వరకు వెళ్ళదు. లేకపోతే బావ నన్ను అసహించుకుంటాడు అని సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఒక దగ్గర ఆటో ఆఫ్ చేసి ఆటో దిగుతుంది. ఇంకా సహస్ర దూరం నుంచి లక్ష్మిని గమనిస్తూ ఉంటుంది. ఇంకా లక్ష్మి ఆటో దిగి సరాసరి ఎస్ఐ దగ్గరకు వెళ్తుంది. ఎస్ఐ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, లక్ష్మి నీకోసమే వెయిట్ చేస్తున్నాను. నా ఇంట్రాగేషన్లో కొంతమంది హ్యాకర్స్ గురించి తెలుసుకున్నాను. ఇప్పుడే వన్ బై వన్ అందరినీ కూడా ఇంట్రాగేషన్ చేద్దాం లక్ష్మి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. సరే మేడం పదండి వెళ్దాం అని చెప్పి లక్ష్మి అంటుంది. లక్ష్మి ఎస్ఐ ఇద్దరు కలిసి కారులో వెళ్తూ ఉంటారు. సహస్ర లక్ష్మి ఎస్ఐని ఫాలో అవుతూ ఉంటుంది. ఇక ఎస్ఐ ఒక హ్యాకర్ దగ్గరకు వెళ్ళి వాళ్ళను ఇంటరాగేషన్ చేస్తూ ఉంటుంది. ఇంకా కాసేపటి తర్వాత ఎస్ఐ బయటికి వస్తుంది. ఏంటి ఎస్ఐ గారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇతను 100 కోట్లు హ్యాక్ చేసిన అతను కాదు లక్ష్మి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. సరే ఎస్ఐ గారు మరొకరి దగ్గరకు వెళ్దాం అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక అలా వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే 100 కోట్లు హ్యాక్ చేసిన ఆఫీస్ దగ్గరకు లక్ష్మి ఎస్ఐ గారు వెళ్తారు. హ్యాకర్ ఆఫీస్లో ఎస్ఐ ఇంట్రాగేషన్ చేస్తూ ఉంటుంది. సీసీ కెమెరా చూపించమని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు హ్యాకర్స్ సీసీ కెమెరా చూపిస్తూ ఉంటారు. రీసెంట్గా నువ్వు ఏం హ్యాక్ చేశావు అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. అది మేడం అది అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. నేను కాదు, మా బాస్ ఒక అతను హ్యాక్ చేశాడు అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఏమి హ్యాక్ చేశాడో చెప్పు అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. 100 కోట్లు హ్యాక్ చేశానని నాతో చెప్పాడు మేడం అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. మీ బాస్ ఫోటో చూపించు అని ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. సీసీ కెమెరాలో వాళ్ళ బాస్ ఫోటోని ఎస్ఐకి చూపిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఇతను ఎక్కడికి వెళ్ళాడు అని ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. భోజనానికి వెళ్ళాడు మేడం, కాసేపు కూర్చోండి వచ్చేస్తాడు మా బాస్ అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. లక్ష్మి దగ్గరకు ఎస్ఐ వెళ్ళి, లక్ష్మి 100 కోట్లు హ్యాక్ చేసింది ఎవరో తెలిసిపోయింది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. మీరు చెప్పేది నిజమా ఎస్ఐ గారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును లక్ష్మి, అతను భోజనానికి వెళ్ళాడంట, వచ్చే వరకు వెయిట్ చేద్దాం రా అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఎస్ఐ ఇద్దరు కలిసి వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే హ్యాక్ చేసిన అతను ఆఫీస్ దగ్గరకు వస్తాడు. మా బాస్ ఇతనే అని చెప్పి ఆ ఆఫీస్లో ఉన్న అతను చెప్తూ ఉంటాడు. ఇక ఎస్ఐ వాడి షర్ట్ పట్టుకొని, ఏంట్రా నువ్వు చేస్తుందంతా ఏంటి అని చెప్పి హ్యాకర్ చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఏంటి మేడం అలా కొడుతున్నారు, అసలు మీరెవరు అని చెప్పి హ్యాకర్ అడుగుతూ ఉంటాడు. చేసేవన్నీ తప్పుడు పనులు, మళ్ళీ నన్ను ఎవరని ప్రశ్నిస్తున్నావా, నేను పంజాగుట్ట ఎస్ఐని అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. సారీ మేడం, మీరు ఏ పని మీద వచ్చారో చెప్పండి అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ఈ సెట్టింగ్ అంతా నీదేనా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. అవును మేడం అని చెప్పి హ్యాకర్ చెప్తూ ఉంటాడు. ఇలాంటి సెట్టింగులు పెట్టుకొని హ్యాక్ చేస్తావారా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. మీరు ఏ విషయం గురించి మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు మేడం అని చెప్పి హ్యాకర్ చెప్తూ ఉంటాడు. రీసెంట్గా 100 కోట్లు హ్యాక్ చేసావా అని ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. అది మేడం అది అని చెప్పి హ్యాకర్ కంగారు పడుతూ ఉంటాడు. నిజం చెప్పు, 100 కోట్లు హ్యాక్ చేసావా అని ఎస్ఐ హ్యాకర్ని కొడుతూ ఉంటే చెప్పేస్తాను మేడం. అవును మేడం, 100 కోట్లు నేనే హ్యాక్ చేశాను అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఎవరి అకౌంట్ నుంచో తెలుసా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటే విహారీ గారి అకౌంట్ నుంచి అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు.
ఎంత ధైర్యం రా, డబ్బులు హ్యాక్ చేసింది కాకుండా ఇంత ధైర్యంగా మా ముందు చెప్తున్నావంటే నువ్వు ఇలాంటి దందాలు బాగానే చేసుంటావు అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటుంది. మేడం, హ్యాక్ చేసింది నేనే, కానీ చేపించింది మాత్రం వేరే వాళ్ళు మేడం అని చెప్పి హ్యాకర్ చెప్తూ ఉంటాడు. వేరే వాళ్ళ? ఎవరు వాళ్ళు, వాళ్ళ పేరేంటి అని ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. మేడం, వాళ్ళ పేర్లు అవన్నీ నాకు తెలియదు మేడం అని చెప్పి హ్యాకర్ చెప్తూ ఉంటాడు. నిజం చెప్తావా లేదా అని చెప్పి ఎస్ఐ కొడుతూ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళెవరో మీరు నిజం చెప్పకపోతే కనుక ఖచ్చితంగా ఇప్పుడు నిన్ను అరెస్ట్ చేస్తాను అని ఎస్ఐ చెప్తూ ఉంటుంది. మేడం, నిజంగానే వాళ్ళ పేర్లు నాకు తెలీదు, కానీ వాళ్ళు మా సీసీ కెమెరాలో ఖచ్చితంగా రికార్డ్ అవుతారు అని చెప్పి హ్యాకర్ చెప్తూ ఉంటాడు. అయితే చూపించు అని ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. ఇక సీసీ కెమెరాని హ్యాకర్ ఎస్ఐకి లక్ష్మికి చూపిస్తూ ఉంటే సహస్ర చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ హ్యాకర్ దొరికిపోతాడు. హ్యాకర్ దొరికిపోతే వాణ్ణి ముందు చంపేయాలి, నాకు అడ్డు తొలగించుకోవాలి అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక హ్యాకర్ సీసీ కెమెరాని చెక్ చేస్తూ ఉంటే, ఎంతసేపురా చూపించు, తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తున్నావా, నువ్వు ఎక్కడికి పోయినా నేను వెతికి పట్టుకొని నిన్ను ఎన్కౌంటర్ చేస్తాను అని ఎస్ఐ చెప్తూ ఉంటే, లేదు మేడం చూపిస్తాను అని చెప్పి హ్యాకర్ సీసీ కెమెరాని వెతుకుతూ ఉంటాడు. అప్పుడు సీసీ కెమెరాలో అంబిక సుభాష్ ఫోటోలు కనిపిస్తూ ఉంటాయి. లక్ష్మి అంబికను సుభాష్ని చూసి ఒక్కసారి ఇక్కడ ఆఫ్ చేయి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక హ్యాకర్ సీసీ కెమెరాని ఆఫ్ చేస్తాడు. మేడం మేడం వీళ్ళే మేడం ఆ 100 కోట్లు హ్యాక్ చేయమని చెప్పింది అని చెప్పి హ్యాకర్ చెప్తూ ఉంటాడు. ఈవిడ విహారీ గారి మేనత్త అంబిక కథ లక్ష్మి అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. అవును ఎస్ఐ గారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అంటే విహారీ గారి దగ్గర నుంచి 100 కోట్లు కొట్టేసింది వాళ్ళ మేనత్త అంబికనా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటే ఆ మాట విని సహస్ర షాక్లో ఉంటుంది. అంబిక పిన్ని ఇదంతా చేసిందా, నన్ను బ్లాక్మెయిల్ చేపిస్తుంది అంబిక పిన్న అంటే అంబిక పిన్నికి కూడా నేను బావని మోసం చేసి పెళ్లి చేసుకున్నా అన్న విషయం తెలిసిపోయిందా అని చెప్పి సహస్ర షాక్లో ఉంటుంది. ఇప్పుడు పిన్నిని చంపేయాలా లేకపోతే వదిలేయాలా అని చెప్పి సహస్ర ఆలోచిస్తూ అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మి, ఇప్పుడే ఈ విషయాన్ని విహారీ గారికి చెప్దాము, విహారీ గారు ఆ అంబికను ఏం చేయమంటే అది చేద్దాం అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. మేడం మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం పదండి అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏయ్, నేను చెప్పేది సరిగా విను, ఎప్పుడు పోలీస్ స్టేషన్కి రమ్మంటే అప్పుడు రావాలి, సాక్ష్యం చూపించాలి, ఈ ఫుటేజ్ నా ఫోన్కి పంపించు అని ఎస్ఐ హ్యాకర్కి చెప్తూ ఉంటుంది. సరే మేడం పంపిస్తాను అని చెప్పి హ్యాకర్ చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి ఎస్ఐ ఇద్దరూ కలిసి కారులో వెళ్తూ ఉంటారు. ఎస్ఐ గారు, అంబిక గారే 100 కోట్లు హ్యాక్ చేసిన విషయాన్ని విహారీ గారికి చెప్పొద్దు అని లక్ష్మి అంటూ ఉంటుంది. అదేంటి లక్ష్మి అలా అంటున్నావు, చెప్పకపోతే ఎలా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. 100 కోట్లు తిరిగి తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి లక్ష్మి అంటుంది. అయినా సరే లక్ష్మి, విహారీ గారు నాకు గతంలో చాలా సహాయమే చేశారు, ఇప్పుడు ఆ 100 కోట్లు దొంగతనం చేసింది ఎవరో తెలిసి కూడా చెప్పకుండా ఉండలేవను. నేను విహారీ గారిని మోసం చేయలేవను. విహారీ గారు నాకు అప్పచెప్పిన పని నేను సాల్వ్ చేస్తాను అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ప్లీజ్ ఎస్ఐ గారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ లక్ష్మి, ఈ విషయంలో నేను నీ మాట వినను అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఇక ఎస్ఐ లక్ష్మి ఇద్దరూ కలిసి హాస్పిటల్కు వస్తారు. అప్పుడే విహారీని డిశ్చార్జ్ చేస్తూ ఉంటారు. విహారీ గారు ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. పర్వాలేదు ఎస్ఐ గారు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు, మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడటానికే వచ్చాను. మీరు డిశ్చార్జ్ అయ్యారు కదా, మీతో పాటు మేము కూడా ఇంటికి వస్తాము. ఇంటి దగ్గర మీతో ఆ ముఖ్యమైన విషయం గురించి మాట్లాడతాను అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. సరే రండి ఎస్ఐ గారు వెళ్దాం అని చెప్పి విహారీ అంటాడు. ఇక అందరూ కలిసి ఇంటికి వెళ్తారు. రండి ఎస్ఐ గారు కూర్చోండి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. పర్వాలేదు విహారీ గారు మీరు కూర్చోండి అని చెప్పి ఎస్ఐ చెప్తుంది. 100 కోట్లు హ్యాకర్ గురించి ఏమైనా తెలిసిందా ఎస్ఐ గారు అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఆ విషయం గురించే మీతో మాట్లాడటానికి వచ్చాను. 100 కోట్లు హ్యాక్ చేసింది ఎవరో తెలిసిపోయింది విహారీ గారు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. తెలిసిపోయిందా అని చెప్పి అందరూ షాకింగ్గా అడుగుతూ ఉంటారు. అవును తెలిసిపోయింది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఎవరు ఎస్ఐ గారు 100 కోట్లు హ్యాక్ చేసింది అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. మీరు ఎంతగానో నమ్మి మీ ఇంట్లో ఉంటున్న మీ మేనత్త అంబిక అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే అంబిక షాక్లో ఉంటుంది. ఎస్ఐ గారు మీరు చెప్పేది కరెక్టేనా అని విహారీ అడుగుతూ ఉంటాడు. పక్కా ప్రూఫ్స్తో వచ్చాను. హ్యాకర్ దగ్గరకు వెళ్ళి 100 కోట్లు హ్యాక్ చేయమని చెప్పి మీ మేనత్త అంబిక, ఆవిడ ఫ్రెండ్ సుభాష్ ఇద్దరూ కలిసి ఈ కుట్ర చేశారు. అంతేకాదు ఆ సుభాష్ని మా కానిస్టేబుల్స్ కస్టడీలోకి కూడా తీసుకుంటున్నారు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. అత్తయ్య, ఎస్ఐ గారు చెప్పేది నిజమా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అంబిక గారు ఇక మీరు అబద్ధం చెప్పడానికి వీల్లేదు, ఎందుకంటే పక్కా ప్రూఫ్స్ మా దగ్గర ఉన్నాయి అని ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు అంబిక తలదించుకుంటుంది. నిజం చెప్పండి అత్తయ్య, మీరేనా 100 కోట్లు హ్యాక్ చేసింది అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అవును, నా చేతుల్లో ఉన్న నా సామ్రాజ్యాన్ని వారసుడు అన్న పేరుతో నీ చేతికి అప్పజెప్పారు. నా చేతుల్లో ఏమీ లేకుండా చేశారు. ఆ కోపంతోనే నీపై ఎప్పుడు పగ తీర్చుకుందామా అని చూస్తున్నాను విహారీ. ఇప్పుడు నాకు సమయం వచ్చింది, అందుకే ఆ 100 కోట్లు హ్యాక్ చేపించాను. ఈ లక్ష్మిని శాశ్వతంగా ఇంటి నుంచి పంపించాలనుకున్నాను అని చెప్పి అంబిక తన కోపాన్నంతా కూడా బయట పెట్టేస్తుంది. విహారీ గారు ఇప్పుడు చెప్పండి, ఈ అంబిక గారిని ఏం చేయమంటారు అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. అరెస్ట్ చేయండి ఎస్ఐ గారు అని చెప్పి విహారీ అంటాడు. నాన్న విహారీ అని చెప్పి యమున అంటుంది. ప్లీజ్ అమ్మా, ఈ విషయంలో ఎవరు కూడా అడ్డు చెప్పొద్దు.
తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే శిక్ష పడాల్సిందే. పాపం అమాయకురైన లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు గెంటేశారే, తప్పు చేసిన అంబిక అత్తయ్యని మాత్రం ఇంట్లో ఎలా ఉంచుకుంటారు అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు. మేనత్త అని కూడా చూడకుండా బావా అంబిక అత్తయ్యను అరెస్ట్ చేపించాడంటే ఖచ్చితంగా నేను చేసిన కుట్ర బావకు తెలిస్తే నన్ను కూడా ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు, అసహించుకుంటాడు అని చెప్పి సహస్ర కంగారు పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.